79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నాగర్ కర్నూలు మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో నియోజకవర్గం స్థాయి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలతో కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా గాంధీ, తెలంగాణ తెలుగు తల్లి చిత్రపటాలకు పూలమాలలు వేసి పూజలు నిర్వహించి త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా కార్యకర్తలకు, నాయకులకు ఆయన స్వీట్లు, మిఠాయిలు పంచిపెట్టారు. అనంతరం తెల్కపల్లి మండలం గట్టు రావిపాకుల గ్రామానికి చెందిన ఓ నిరుపేద కుటుంబానికి చెందినటువంటి కనుక కాసన్న తమ కుమార్తె కనుక నవ్యశ్రీ ఇంజనీరింగ్ విద్యను అభ్యసించడానికి తమ స్తోమత లేక చదువు మానిపించాలనుకున్న ఆలోచనలో ఉన్నట్లుగా కార్యకర్తల ద్వారా తెలుసుకున్న మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి వారిని పిలిపించుకుని ఆ విద్యార్థిని ఇంజనీరింగ్ కి అండగా నిలుస్తానని హామీ ఇచ్చారు. మొదటి సంవత్సరానికి కాలేజ్ ఫీజుకు వెంటనే 33,500 రూపాయల చెక్కును విద్యార్థి తల్లిదండ్రులకు ఆయన అందజేశారు. అదేవిధంగా మిగతా 3 సంవత్సరాల ఫీజును కూడా తానే చెల్లిస్తానని వారికి హామీ ఇచ్చారు. అనంతరం తాడూరు మండలం గోవిందాయపల్లి గ్రామం నిరుపేద కుటుంబానికి చెందిన శివప్రసాద్ అనే విద్యార్థి నాగర్ కర్నూలు మెడికల్ కళాశాలలో గత 3 సంవత్సరాలుగా ఎంబీబీఎస్ చేస్తున్న విద్యార్థికి మాజీ ఎమ్మెల్యే ఫీజులు చెల్లించగా ఈ సంవత్సరానికి చెందిన కాలేజ్ ఫీజుకు గాను ఈ రోజు వారు 40,000 రూపాయలు చెక్కును ఆ విద్యార్థి తండ్రి ఎల్లయ్యకు మరియు జనార్దన్ రెడ్డి అందజేశారు.
అగా పోలీ పోలీ సైడ్ జర్ జర్ జర్.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ నాయకత్వం, మర్రి జనార్దన్ రెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ.
మరి జగన్ నాయకత్వం.
అందరికి.